బావుంది, చాలా బాగుంది. కన్నయ్య మురళిని ఎంచుకున్నాడు. దీని అర్థం తను సంగీత ప్రియుడు. ఇది దేనికి ప్రతీకంటే ఆనందానికి మరియు శాంతికి.
శాంతి ఇంకా ఆనందం, శాంతి ఇంకా ఆనందం,
అయ్యో కుబేర మహారాజా, ఏంటి మీరు చేసింది? మీరెలాంటి సమస్య రానివ్వనన్నారు కదా.
శాంతి ఇంకా ఆనందం.
ఇదేమిటి?
స్వర్ణ నాణ్యాల వర్షం.
మురళీ, అమ్మ ధ్యాస ఈ విచిత్ర వర్షలపై పోయే ముందే తనకు అనుమానం రాకుండా మనమే ఏదో ఒకటి చెయ్యాలి. ఎలాంటి రాగం వాయించాలంటే ఎవరు వింటారో వారు మంత్రముగ్ధులైపోవాలి.
ఆ, అయ్యో నారాయణ, నేనేం చేశాను? ప్రభు, నన్ను క్షమించండి. నేను నా భావోద్వేగాన్ని ఆపుకోలేకపోయాను.
జరగాల్సిందేదో జరిగిపోయింది కుబేర మహారాజా. ఇప్పుడైనా పరిస్థితిని సరిదిద్దుకోవాల్సిందే.
నా వల్ల వేరే సమస్య వచ్చేలోపు నాకు ఆజ్ఞనివ్వండి ప్రభు, నేను బయలుదేరుతాను.
ఆహా, బావుంది మహారాజా. ఇరికించేసి మాయమైపోతారా? ఇక నేను నాన్న కలిసి ఈ సమస్యకు పరిష్కారాన్ని చూడాలి.
శుద్ధ స్వర్ణమా?
ఈ వర్షం ఈశ్వరుడి లీల అయి ఉంటుంది.
ఇది కుబేర మహారాజుల ప్రేమ నాన్నా. ఇది సమస్యగా మారి గోకులమంతా వ్యాప్తి చేసింది. మర్చిపోయావా నాన్నా? నేనేమీ మామూలు బాలుణ్ణి కాదు, స్వయంగా నారాయణుడి అవతారం. అవసరం వచ్చినప్పుడు సహాయం చేస్తానని మాటిచ్చాను. ఏదైనా సంకట పరిస్థితుల్లో మీకంతా గుర్తుకొస్తుంది. దాంతో అమ్మకు నిజం తెలియకుండా ఆపుతారని. చెప్పు నాన్నా, మీరు నాకు సహాయం చేస్తారు కదా? దీనికన్నా ముందు అమ్మ మనసులోని ప్రశ్న బయటికి వచ్చేలోపే మీరు స్వర్ణం దాచిపెట్టాలి.
కాని ప్రభు, ఇది చాలా అధికంగా ఉంది.
దాన్ని పోగు చేయడానికి నేను సహాయం చేస్తాను. దాచిపెట్టడంలో మీరు చెయ్యండి.
ఏమైంది చపలాసురా?
ఏం లేదు స్వామి, మీ భక్తిలో మునిగిపోయాను. మీ నివేదన స్వీకరించండి ప్రభు.
నువ్వేం చెప్తున్నావు చపలాసురా?
అందరూ నా ఆజ్ఞను పాటిస్తారు.
తప్పకుండా పాటిస్తారు ప్రభు. మీరు కేవలం ఒక సంకేతం ఇచ్చి చూడండి, అందరూ ఒంటికాలిపై నాట్యం చేస్తారు.
అంటే నువ్వు అన్నది అందరూ కూడా ఎలాంటి సంకోచం లేకుండా నా ఆజ్ఞను పాటిస్తారంటావు.
సంకోచం లేకుండా ఏంటి ప్రభు, ఏ ఆలోచన అవగాహన లేకుండానే చేస్తారు. నన్నే చూడండి, మీ నోటి నుంచి ఆదేశం రాకముందే నేను మీ కార్యాలన్నీ చేసేస్తాను.
ఈ కొబ్బరికాయను చూస్తున్నావా చపలాసురా? ఊహించుకోండి మీరు, ఇది ఆ బాలుడి శిరస్సు. అవును చపలాసురా, ఈసారి వచ్చినప్పుడు ఈ కొబ్బరికాయ కాదు, ఆ విష్ణు అవతారం యొక్క ప్రాణాలు తీసుకురావాలని భగవానుడి కోసం. చెప్పు, చేస్తావు కదా నా ఈ చిన్నపాటి కార్యాన్ని? నా విశేషమైన విశ్వాస పాత్రుడివి అవుతావు కదా. అందరూ విన్నారు కదా, చపలాసురుడు నా కోసం ఆ కార్యాన్ని చేస్తాడు. ఏదైతే మీరందరూ చేయలేకపోయారో నా శత్రువు ప్రాణాలను హరిస్తాడు. గోకులముకు వెళ్ళి.
లేదు, నేను అస్సలు వెళ్ళను, అస్సలు వెళ్ళలేను.
ప్రభు, స్వర్ణం మొత్తం దాచేశాను. కానీ ఇప్పుడు నేను నా కన్నేను చూడలేకపోతున్నాను. నా దృష్టికి కేవలం ప్రభు శ్రీకృష్ణుడే కనిపిస్తున్నాడు. కానీ నేను మీ రూపాన్ని మర్చిపోలేకపోతున్నాను స్వామి.
అలాగే జరుగుతుంది. నా నిజాన్ని మీరు మర్చిపోతారు నాన్నా. ఎప్పుడు గోకులానికి ఈ స్వర్ణం అవసరమవుతుందో అప్పుడు మీకిది గుర్తుకు వచ్చేస్తుంది. కుబేర మహారాజుల దానం అనుకొని మీరు దీన్ని గోకులవాసుల కళ్యాణార్థం ఉపయోగించండి.
యశోద, కన్నయ్య చేతికి మురళి రాగానే ఎంతటి మధురమైన ఆనందానుభూతి కలిగిందో ఆలోచించు. ఎప్పుడు తన మురళిని వాయించినా అప్పుడేమవుతుంది?
మురళీధరుడని పిలువబడతాడు నా కన్నయ్య. వేణుగానలోలుడని పిలుస్తారందరూ.
ప్రభు, అమ్మ మనల్ని ఇద్దరినీ వేరు చేయడానికైతే రావటం లేదు కదా?
అమ్మ లీలా, అమ్మకే తెలియాలి. నా మురళి మళ్ళీ తీసుకున్నారు.
నీ ఈ మురళి ఈరోజు నా మర్యాద కాపాడింది కన్నయ్య. నువ్వింక దీన్ని ఉంచుకోవచ్చు. ఆ
నా మురళిని మళ్ళీ తీసుకుంది. విన్నావా నువ్వు? ఇవాల్టి నుంచి నువ్వు నాతో జతైపోయావు. ఇంకెప్పుడు ఎవరైనా నా పేరు పిలిస్తే నువ్వు కూడా వాళ్ళ జ్ఞాపకంలోకి వచ్చేస్తుంటావు. మురళి, వేణువు, ఏదైనా అనేక పేర్లు లభిస్తాయి నీకు. ఏ విధంగా అమ్మ చెప్పిందో నన్ను మురళీధరుడు, వేణుగానలోలుడు అనే కొత్త పేర్లతో పిలువబడతాను. మురళీధరుడు, వేణుగానలోలుడు అనే కొత్త పేర్లతో పిలువబడతాను. మురళీధరుడు, వేణుగానలోలుడు అనే కొత్త పేర్లతో పిలువబడతాను. మురళీధరుడు, వేణుగానలోలుడు అనే కొత్త పేర్లతో పిలువబడతాను.
ఇప్పుడు కొద్ది క్షణాల క్రితం నా ఆజ్ఞను పాటిస్తానని అన్నావు కదా, నువ్వే నా మాట వినకుండా కాదంటావా?
మహారాజా, పాటించదగిన ఆజ్ఞ అయితే అంగీకరిస్తాను, ఖచ్చితంగా ఒప్పుకుంటాను.
అంటే నీ భగవంతుణ్ణే అవమానిస్తున్నావన్నమాట. ఇంక నా మీద నీకు భక్తి లేకుండా పోయిందన్నమాట.
మహారాజా, బ్రతుకుంటే కదా నేను మీ భక్తిలో ఉండేది. నా మాట నమ్మండి మహారాజా. బాలుడితో శత్రుత్వం సాక్షాత్తు కాలుడితో శత్రుత్వమే. స్వామి, నా మాట వినండి. ఆ బాలుడిని మర్చిపోండి. అప్పుడే కదా మనం బ్రతికి ఉండగలిగేది.
నేను తప్పకుండా బ్రతికే ఉంటాను,
క్షమించండి మహారాజా, క్షమించండి.
కానీ నువ్వు కాదు. నువ్వు సత్యం చెప్పావు ప్రాప్తి. భయం కనుక తగ్గిపోతే దాన్ని చాలా తేలిగ్గా పెంచేసుకోవచ్చు.
మీరన్నారంటే సరిగ్గానే చెప్పుంటారు స్వామి. కానీ ఆ బాలుడి ప్రాణాలు తీయడానికి ఇప్పుడెవరు వెళ్తారు?
దాని గురించి నువ్వేం చింతించాల్సిన అవసరం లేదస్తే. ఎవర్ని పంపించాలో నాకు బాగా తెలుసు. ఇక తనని ఎక్కడ వెతుకుతామో.
వద్దు కన్నయ్యా, ఇప్పుడే కాదు.
కానీ ఎందుకమ్మా? ఇప్పుడు నాకు అన్నప్రాసన కూడా అయిపోయింది. వెన్న, పాయసం అన్నీ తిన్నాను. ఇప్పుడు లడ్డూ కూడా తినిపించు అమ్మా.
కాస్త ఓపిక పట్టాలి కదా కన్నా. ఆ, నువ్వు మాట వినావు కదా.
ప్రభు, ఇప్పుడేం చేస్తారు మీరు?
అదే ప్రతి బాలుడు చేసేది.
వద్దు కన్నయ్యా, ఈ లడ్డూలన్నీ నీకోసమే కదా. కానీ ముందు నారాయణుడికి నివేదించుకోవాలి కదా. మరి దానికోసం మనం మీ పెద్దమ్మ ఇంటికి వెళ్ళాలి.
అంటే బయటకి తీసుకువెళ్తారనమాట. ఇది కదా మరి సంగతి.
రోహిణి అక్కయ్య చెప్పింది కదా, అందరూ వచ్చాక తనే స్వయంగా మనని పిలవడానికొస్తుంది. అప్పుడు మనం ఫటాఫట్ అని వెళ్ళి గబగబా పూజ చేసుకుని ఇంటికి వచ్చి ఇద్దరం కలిసి మనం లడ్డూలు తిందాం, సరేనా?
బలరామా, వెళ్ళు, మీ చిన్నమ్మని మీ సోదరుడిని పిలుచుకురా.
వచ్చేసావా బలరామా? నా కన్నయ్య కూడా నడుస్తూ ఉంటే, ఇద్దరు అన్నదమ్ములు కలిసి నడుస్తుంటే ఎంత బావుంటారో కదా.
యశోదా, సమయం వస్తే కన్నయ్య కూడా నడక మొదలు పెడతాడు. ముందిప్పుడు నువ్వు పద, ఆలస్యమవుతుంది.
ఆ లడ్డూలు తీసుకొస్తాను,
వదినా, మీరు కృష్ణుణ్ణి తీసుకోండి, నేను లడ్డూలు పట్టుకొస్తాను, సరేనా?
పద. ఆ
ఏమైంది? ఇవాళ జానకిపై ప్రేమ పుట్టుకొచ్చేస్తుంది.
జానకి మీద ప్రేమ కాదది, జానకి చేతిలో ఉన్నాయే ఆ లడ్డూలు, దానిమీద ఈ ప్రేమంతా. ఎరకన్నా నీకు అమ్మని నేను, అన్నీ తెలుసు నాకు. వెళ్దామా అక్కయ్య?
ఇది పర్వతం కాదు, ఇది నాకు పరీక్ష. నేను దీని శిరస్సును, ఆకాశాన్ని అంటుతున్న శిఖరాన్ని నా పాదం క్రింద అణచి ఉంచుతాను. ఎందుకంటే అక్కడే నాకు తను దొరుకుతాడు, ఎవరైతే నన్ను కాదని అనలేనివాడు.
ఏ పర్వత శిఖరమైనా సరే ఇంత దుర్గమంగా ఉండదు. ఎక్కడికైతే కంసుడు చేరుకోలేడు.
రానన్నా, వెళ్దామా?
శాంతి వదిన, ఆడుకోనివ్వు. కన్నయ్యకు బలరాముడికి కొత్త స్నేహితుడు దొరికాడు. రండి అన్నా, మన కొత్త మిత్రుడికి స్వాగతం చెబుదాం.
కన్నయ్య, బలరాం, ఇటు చూడండి, ప్రసాదం. అరే, ఇంత శీఘ్రంగా కొత్త మిత్రుడు కూడా దొరికాడా? సరే అయితే ఇది చెప్పండి, అందరికన్నా ముందు ప్రసాదం ఎవరు తింటారు? తీసుకో. కన్నయ్య, అరే, నా కన్నయ్య వెనకబడిపోతాడు.
శాంతి, అరే నీ కుమారుడు చాలా త్వరగా నడవడం మొదలు పెట్టాడు కదా. కాని తను కన్నయ్య కన్నా చిన్నవాడు కదా. హా, కన్నయ్య పుట్టిన దాదాపు రెండు వారాల తర్వాత పుట్టాడు వీడు.
రెండు వారాల చిన్నవాడా? మరి ఈ పాటికి నా కన్నయ్య కూడా నడవడం మొదలు పెట్టాల్సింది కదా.
అమ్మా! బాబు,
ఖచ్చితంగా బీల్ బాబా గారి నూనెతో మర్దన చేయించుంటుంది. నువ్వు చేయించుంటే మన ఉజ్వల్ ఇలా పడుతూ లేస్తూ ఉండేవాడు కాదు.
నీకు నీకు దెబ్బ తగలలేదు కదా? పద.
వదినా, పిల్లలు నిన్నే చూస్తున్నారు.
ఇదిగో బలరామా, నువ్వు తిను. కన్నయ్యా తిను నాన్నా.
ఎందుకంత ఆలోచనలో ఉండిపోయావు? నీ కన్నయ్య నడవడం లేదనా?
లేదు పిన్ని, ఇందులో ఆలోచించాల్సిందేముంది? ఇవాళ కాకపోతే రేపే వాడు నడవడం నేర్చుకుంటాడు. అంతేకాదు, అందరికంటే ముందు పరిగెత్తడం నేర్చుకుంటాడు. వాడితో పాటు వీళ్ళందరినీ వెనకాల పరిగెత్తేలా చేస్తాడు.
మీరన్న ఈ విషయం భవిష్యవాణి కాబోతుందమ్మా. కాస్త పరిగెత్తడం నేర్చుకోవాలి. అప్పుడు మీ అందరినీ పరిగెత్తిస్తాను, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు.
ఎక్కడా? ఆలస్యం కావడం లేదా? వెళ్దామా?